హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆనందలహరిలో కర్మఫలం కథ విందాం. ఒక అడవిలో కొంతమంది ఆటవికులు ఒక గుడి కట్టుకున్నారు. వారికి రాతి విగ్రహాలు దొరకవు కనుక ఒక చెక్క దుంగను విగ్రహంలా చేసి పసుపు కుంకుమలు పులిమి వస్త్రం కప్పి దానికే పూజలు చేసేవారు. అమ్మవారు కూడా ప్రసన్నమై కోరిన కోరికలు తీర్చేది. ఆ గుడికి ఒక పూజారిని మాట్లాడి నిత్యం పూజలు చేయించేవారు. అతడు అక్కడికి ఐదు మైళ్ళ దూరం నుండి వచ్చి రోజూ పూజలు చేసి వెళ్తూ ఉండేవాడు. ఒక్కనాడు కూడా విసుక్కోలేదు. ఇది ఇలా జరుగుతూ ఉండగా ఒకనాడు బోర్న వర్షం కురిసింది. కుంభవృష్టిలా మారింది. ఆ రోజు ఆ గుడికి దగ్గర్లోకి కట్టెలు కొట్టుకునేవాడు ఒకడొచ్చాడు. వర్షం కురుస్తూ ఉండటం వల్ల నిలవడానికి నీడలేక చుట్టూ వెతికితే దగ్గర్లో ఈ గుడి కనపడింది. వెంటనే గుడిలోకి వెళ్ళాడు. ఎదురుగా చూస్తే పెద్ద దుంగ కనపడింది. వెంటనే ఆహా, వర్షం వచ్చి చెట్లన్నీ తడిసిపోయాయి, ఈరోజు కడుపుకు తిప్పలే అనుకుంటున్న తరుణంలో ఎదురుగా ఇంత పెద్ద దుంగ దొరకటం అదృష్టం అనుకుని ఆటవికులు పూజించే ఆ దుంగను కొట్టబోయాడు. వెంటనే ఒరేయ్, నన్ను కొట్టకు అంది అందులో ఉన్న అమ్మ. వీడు దేవుడు దయ్యం అంటే ఏమిటో తెలియని నిషాదుడు కనుక ఎవర్రా దుంగ వెనక దాక్కొని మాట్లాడుతుంది, రండి బయటికి అన్నాడు అమ్మవారు అని తెలియని అజ్ఞానంతో. అప్పుడు ఆ దుంగ నుండి అమ్మవారు బయటికి వచ్చి, నేను అమ్మని, నన్ను కొట్టకు అనగానే, అయితే నిన్ను కొట్టకపోతే నా కడుపు సంగతి ఏంటి అంటే, అందుకు అమ్మవారు, ఇదిగో నీకు వంద బంగారు నాణాలు ఇస్తాను అని ఒక మూటను అక్కడ పడేసి మాయమైంది. ఆ మూటలో ఉన్న బంగారు నాణాలు చూసేసరికి అతని చేతిలో ఉన్న గొడ్డలి అక్కడే పడేసి మూట తీసుకుని వేగంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అప్పుడే అక్కడికి వచ్చి ఇదంతా చూస్తున్న పూజారికి ఒక సందేహం వచ్చింది. రోజు నేను అంత దూరం నుండి వచ్చి పూజలు చేస్తుంటే నాకు మాత్రం ఏమీ ఇవ్వదా, గొడ్డలితో కొట్టబోయే ఆ బోయవాడిని కనికరించిందా అని ఆ పూజారి గొడ్డలితో అమ్మవారిని నరకబోయాడు. గొడ్డలి ఎత్తాడో లేదో పూజారి కళ్ళు పోయాయి, చూపు పోయింది. అమ్మా, ఎంత అపచారం చేశాను, నన్ను క్షమించు తల్లి, నన్ను క్షమించు అనగానే అమ్మవారు ప్రత్యక్షమై, ఆ బోయవాడు అజ్ఞాని, దేవుడంటే ఏమిటో తెలియదు, నన్ను చూసి ఒట్టి కట్టెముక్క అనుకుని కొట్టబోయాడు.
నువ్వు జ్ఞానివి, నిత్యం నన్ను పూజిస్తున్నావు. అజ్ఞాని నరకబోగా కనికరించానని నువ్వు కూడా అదే పని చేయబోయావు. ఏమీ తెలియని అజ్ఞాని చేసిన పని అన్నీ తెలిసిన నువ్వు చేస్తే ఎలా? పైపెచ్చు దేవతగా కొల్చే నన్ను నువ్వు నరకబోయావు. అందుకే కళ్ళు మాత్రమే తీసేశాను అంది. చూపు తీయకపోతే నువ్వు పూర్తిగా సర్వనాశనం అయిపోయేవాడివి అనగానే, అమ్మా నన్ను క్షమించు, మరోసారి ఇలాంటి పొరపాటు చేయను, దయచేసి చూపు ప్రసాదించు అని పలుమార్లు పూజారి వేడుకోగా అమ్మ కనికరించి చూపు ఇచ్చి, వాడికి సంపద దొరికిందని నువ్వు పొరపాటు పడుతున్నావు కదా, అకారణంగా వచ్చే సంపద ఉపయోగపడదు. అక్కడ ఏం జరుగుతుందో నీకు తెలియదు, నువ్వు వెళ్ళి అక్కడ ఏం జరుగుతుందో చూడు అనగానే ఆ బోయవాడిని అనుసరిస్తూ వెనుకనే వెళ్ళాడు పూజారి. బోయవాడు తన ఇంటికి చేరుకుని భార్యని పిలిచి జరిగిందంతా చెప్పి, ఇదిగో వంద బంగారు నాణేలు అని చూపించగానే భార్యకి బంగారం మీద ఆశ పుట్టి, నాకు వడ్డాణం చేయించు, ఉంగరం చేయించు, బొంగరం చేయించు అని భర్తని అడిగింది. భర్త వినలేదు. ఇంతలో కొడుకు వచ్చాడు. వాడు వ్యసనపరుడు. రోజంతా పూర్తిగా తాగుతూనే ఉంటాడు. అప్పటికే బాగా తాగి ఉన్నాడు. బంగారు నాణేలు చూసేసరికి, నాన్న అవి నాకివ్వు, నేను జూదమాడాలి, నేను బాగా తాగాలి, ఆ ధనం ఇలా ఇవ్వు అన్నాడు. భార్యని కొడుకుని బయటికి గెంటి లోపల ఉన్న బీరువాలో ధనాన్ని దాచాడు. భార్య లోపలికి వచ్చింది. ఇద్దరికీ వాదోపవాదాలు బాగా జరుగుతున్నాయి. ఇంతలో కొడుకు ఒక గొడ్డలి తీసుకువచ్చి తల్లిదండ్రుల్ని ఇద్దరినీ నరికేసి ఆ బంగారు నాణాలు తీసుకుని వెళ్ళిపోయాడు. అకారణంగా వచ్చిన సంపద అకారణంగానే పోయింది. ఆ సంపదతో పాటు ప్రాణాలు కూడా పోయాయి. అది చూసి చెలించిపోయిన పూజారి వెంటనే గుడికి వెళ్లి అమ్మ పాదాలపై పడి క్షమాపణలు కోరాడు. మనకు ఏది కావాలో మనకు తెలియదు. మనల్ని సృష్టించిన పరమాత్మకు మనకు ఎప్పుడు ఏది ఇవ్వాలో తెలుస్తుంది. అకారణంగా వచ్చే సంపద నిలబడదు. కష్టపడి పనిచేసిన సంపద మాత్రమే మనకు దక్కుతుంది అనేది ఈ కథా సారాంశం. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పోడ్కాస్ట్ను ఫాలో అవుతారు కదా. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పోడ్కాస్ట్లో.